అపరిచిత వ్యక్తులు గ్రామాల్లో సంచరిస్తే పోలీసులకు సమాచారం అందించాలని, సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తూప్రాన్ డిఎస్పి నరేందర్ గౌడ్ సూచించారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం ముప్పిరెడ్డిపల్లి పారిశ్రామిక వాడలో బుధవారం పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు తూప్రాన్ డిఎస్పి నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో 100 మంది పోలీస్ సిబ్బంది తెల్లవారుజాము నుండే నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ఇంట్లో వారి వివరాలు సేకరించారు. ఆధార్ కార్డులు, పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. సరైన ధృవపత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డిఎస్పి నరేందర్ గౌడ్ మాట్లాడుతూ అపరిచిత వ్యక్తులు గ్రామాల్లో సంచరిస్తే సమాచారం అందించాలన్నారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. డ్రగ్స్, గంజాయి అక్రమ రవాణా చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ప్రజల భద్రత కోసమే నిర్బంధ తనిఖీలు చేపట్టినట్టు ఆయన పేర్కొన్నారు.
ఇవాళ మీరు చూస్తే ఏంటంటే మేమంతా 5:30 ఇక మరీ చలి బాగా ఉంది, మిమ్మల్ని ఇక డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి కొద్దిగా ఆగి వచ్చినాం మేము. లేకపోతే 5:30కి మేము రెడీగా ఉన్నాం అందరం. సో ఉద్దేశం ఏంది అంటే, మీకు మేము పోలీసులం మేము ఉన్నాము, మేము మీకోసం ఉన్నాం, మీకోసం పనిచేస్తున్నాం. మీకు ఏమన్నా ఇబ్బంది అయినా కూడా మేము ఉన్నాము అని ఒక భరోసా, మీకు ఒక భద్రత కలిగించడానికి ఇది చేసాం. మీరందరూ మంచోళ్ళు, కానీ మనం గంజాయి వనంలో మనకు తులసి వనంలో గంజాయి మొక్కలాగా ఎక్కడో దగ్గర మొత్తం సమాజంలో ఏంటంటే 100% అందరు బాగానే ఉంటారు, కానీ ఏ 1% 2% క్రిమినల్స్, దొంగలు.